హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగుందా?
చేపల ఫ్రై అయితే చేశానండి.
సూపర్ బాగుంది.
అమ్మ నేను చెప్తాను ఎలా ఉందో అని మా చిన్నోడైతే తీసుకున్నాడండి.
మ్మ్.
చెప్పరా ఏదో ఒకటి చెప్పరా చెప్పరా అంటే తింటూనే ఉన్నాడు కానీ అసలు కెమెరా వైపు చూడనే చూడట్లేదు.
కారం అబ్బబ్బా
ఏదో రెండు సార్లు అయితే చూసి నేను అడిగానని సూపర్ సూపర్ అని చెప్పి తినేస్తున్నాడండి.
ఫుల్గా చాలా మ్మ్.
చాలా బాగుందంట. నేనైతే చక్కగా చారు పెట్టానండి. చారు పెట్టుకుని వేడివేడిగా చేపల ఫ్రై వేసుకొని తినాలిరా అని చెప్తే, చారు అన్నం తర్వాత చూడొచ్చులే అమ్మా, ముందు ఫ్రై తినేద్దాం అనేసి నేను వేస్తుంటే తెచ్చుకొని తినేస్తున్నాడండి.
సూపర్.
ఈ చేపలు అయితే చైనా గొరకలండి, చాలా బాగుంటాయి. కూర చేసుకున్నా బాగుంటాయి, ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. వీటికి ఎలా చేయాలంటే వాటి స్కిన్ ఉంటుంది చూసారా, అది ఇలా పట్టి లాగితే చక్కగా వచ్చేస్తుందండి. ఆ వీడియో కూడా తీశాను కానీ నేను యాడ్ చేయలేదు. సో చేపలన్నీ తొమ్మిదో పదో ఉన్నాయి. మొత్తం అన్నీ అలాగే నీట్గా చేసేసుకొని అవి అంతే సైజు ఉంటాయి. ఆ సైజు తీసుకున్నాను నేనైతే. ఇంకా పెద్దగా ఉంటాయి కానీ ఆ సైజు అయితే బాగుంటాయి కదా. అన్నీ అలాగే క్లీన్ చేసుకొని వాటి స్కిన్ అంతా లాగేసానండి. సో ఇప్పుడు అవి ఎలా ఉంటాయంటే చికెన్ తిన్నట్లుగానే ఏదో మాంసం తిన్నట్టుగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. అలా నీట్గా చేసుకున్న తర్వాత వాటికైతే చాకుతో ఘాట్లు పెట్టుకుంటున్నాను ఫ్రై చేద్దామని. మీలో ఎంతమందికి చైనా గొరకలు తెలుసండి? అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలవచ్చు. ఇక్కడైతే వీటిని చైనా గొరకలనే అంటారు. చాలా బాగుంటాయి. మాకైతే ఎక్కువగా దొరుకుతాయి మా పల్లెటూరులో. సో మేము తెచ్చుకొని అప్పుడప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటాం. నేనైతే ఎక్కువ శాతం ఫ్రైయే చేస్తానండి, ఎందుకంటే మా చిన్నవాడికి ఇష్టం. చూసారు కదా, అన్నంతో పాటు తినకుండా ఉత్తివి ఎలా లాగించేస్తున్నాడో. వాడికి చికెన్ అయినా చేపలైనా నాన్ వెజ్ ఏదైనా కూడా ఇష్టమేనండి. కూరగాయలు వండితే మట్టుకి ప్లేట్ దగ్గరికి రాడు, కానీ ఇక నాన్ వెజ్ వండామా నా చుట్టూరే తిరుగుతాడన్నమాట, అమ్మ అవుతుందా అమ్మ అవుతుందా అనుకుంటూ. సో నేనైతే ఇక్కడ అన్నీ మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నానండి. మొత్తం అన్నీ చేపలు కట్ చేసుకొని దీనికైతే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఈ చేపలకైతే మసాలా ఇది వేయలేదు, అది వేయలేదు, అయ్యో అది వేస్తే బాగుండు అని అనుకోకుండా మొత్తం అన్ని మసాలాలు వేసి కలిపేసానండి దీనికి శుభ్రంగా. ఇదైతే కార్న్ఫ్లోర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, గుడ్లు, చికెన్ చికెన్ కాదు చేపల మసాలా, మొత్తం అన్ని రకాల మసాలాలు వేసి మంచి మసాలా అయితే రెడీ చేసుకున్నానండి. మొత్తం అన్నీ వేసుకున్నాను చక్కగాను. వేసుకొని కలుపుకొని చేపలకి పట్టించి ఒక పావు గంట పక్కన పెట్టి తర్వాత ఫ్రై చేసుకుంటే సూపర్ అద్దరిపోయిందండి టేస్ట్ అయితే. ఆ ఫ్రై చేస్తున్నప్పుడు వచ్చే వాసన మంచి చాలా టెంప్టింగ్గా అయితే ఉందండి, చాలా బాగా వచ్చింది వాసన. ఈ చేపలతో ఇగురు పెట్టుకుంటే బాగుంటుందండి. పులుసు అంత బాగోదు కానీ ఇగురు ఫ్రై అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో మొత్తం అన్నీ వేసానండి. కార్న్ఫ్లోర్ వేస్తున్నాను లాస్ట్లోని. కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని ఎగ్ వేసాను, నిమ్మకాయ వేసాను. అసలు ఇది వేయలేదు అనకుండా మొత్తం అన్నీ వేసానండి. చాలా బాగుంది. వేసేసి కలిపేసి చక్కగా బ్యాటర్ రెడీ చేసుకున్నాను. రెండు కోడిగుడ్లు అయితే వేసాను. పది చేపలు ఉన్నాయండి, అందుకని రెండు కోడిగుడ్లు వేసాను. ఒక నిమ్మకాయ రసం పిండాను. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుకుంటున్నానండి. బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు చేపల్ని ఇందులో ముంచి నూనెలో తేల్చాలన్నమాట. ఇప్పుడైతే ఇన్ని రకాల మసాలాలు వేస్తున్నాం కానండి, మాకైతే అప్పుడు అత్తమ్మ వాళ్ళైతే ఈ చైనా చేపలు అవి దొరికేటప్పుడు మామూలుగా చేసేసి జస్ట్ ఉప్పు కారం వేసుకొని, అంటే నీసు వాసన రాకుండా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే వేసుకునేవారంట. అప్పుడు ఫ్రిడ్జ్లో అవన్నీ లేవు కదండి, అన్నీ అప్పటికప్పుడే. అంటే ఒకవేళ చేపలు తెచ్చినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే ఉండదు కాబట్టి ఎన్ని తెచ్చినా అన్నీ ఒకసారి చేసుకోవడం కాబట్టి వాళ్ళు చక్కగా అప్పటికప్పుడు పట్టినవి చేసేసుకొని నీట్గా ఉప్పు కారం పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అప్పటికప్పుడే ఫ్రై చేసేసుకునేవారంట. చాలా టేస్ట్గా అయితే ఉంటుందంట. మరి ఇప్పుడైతే ఇన్ని వేస్తున్నావు కానీ నువ్వు అప్పుడు ఎంత బాగుండేవి అన్నీ ఇప్పుడు లేవు అంటారండి ఆవిడ. సో నేనైతే ఇక్కడ బ్యాటర్ అంతా రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు వీటికి చేపల్ని బాగా మసాజ్ అయితే చేస్తున్నాను. మసాలాలన్నీ లోపలికి అన్నీ బాగా పడితే చాలా బాగుంటుంది కదా.
దానికోసము ఇప్పుడు ఎన్ని రకాలు చేసినా కూడా చేపను బట్టే కదండి టేస్ట్ అనేది ఉంటుంది. ఫ్రెష్ చేప అనుకో, ఇవన్నీ పెట్టకపోయినా కూడా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదో కొంచెం ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చేపను బట్టి ఉంటుంది ఏదైనా. మాకైతే ఇక్కడ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి చక్కగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. వీటన్నిటికీ మసాలాలు పెట్టేసి ఒక పక్కనైతే పెట్టేశాను. చక్కగా ఘాట్లు పెట్టుకున్నాను కదా, ఆ ఘాట్లు లోపల కూడా పెట్టి బాగానే మసాజ్ చేసి మళ్ళీ పైన ఒకసారి నిమ్మకాయ రసం పిండుకొని వాటిలన్నింటినీ బాగా మసాజ్ చేసి వాటికి చక్ మూత పెట్టేసి ఒక పక్కన అయితే పెట్టేసానండి ఒక పావు గంట. భలే ఉన్నాయి కదండి, చూస్తేనే భలే రంగు చాలా భలేగా ఉంది. వాటికైతే మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే మనం ఇక్కడైతే నేను చారు పెట్టుకుంటున్నానండి. నాకైతే ఇలా చక్కగా వేడి వేడిగా చారు వేసుకొని చేపల ఫ్రై అయినా లేకపోతే అలా ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే కడుపు నిండా చక్కగా తినచ్చు కదండి. వేరే ఏ కూరలు ఉన్నా కూడా ఇక అనవసరమే నాకైతే. నేనైతే అలాగే నాకు ఇష్టం, వేడి వేడిగా ఉండాలి, చక్కగా మంచిగా ఒక ఆమ్లెట్ లేదా ఏదైనా ఒక చేపల ఫ్రై అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఒక ఫ్రై వేసుకోవడం, చక్కగా చారు వేసుకోవడం, తినేస్తే కడుపు నిండా తినచ్చు. కడుపుకు కూడా చాలా మంచిది, చక్కగా డైజెషన్ కూడా అవుతుంది. చారు బాగా మరిగిపోయిందండి. బాగా మరిగిపోయిన తర్వాత ఇంకా మొత్తం అన్నీ వేసుకొని మెంతులు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి అన్నీ తాలింపులు ఏం వేస్తారో చారుకు అన్నీ వేసేసి చక్కగా కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకొని చారు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ చారు తాలింపు అయ్యే లోపల చూసారా, పక్కన చేపలు మసాలాలు మగ్గుతూ ఉన్నాయన్నమాట. ఆ మగ్గిన వాటిని చారు అయిపోయిన వెంటనే వాటిని కూడా ఫ్రై చేసేయడమే. తాలింపు అంతా బాగానే పెట్టానండి, కానీ సుయ్యమనలేదు. ఎందుకంటారో, తాలింపు పెట్టినప్పుడు సుయ్యమనకపోతే సాటిస్ఫాక్షన్ కుదరదు. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఓ పక్కన టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది అనేసి ఇంక సుయ్యమనపోయినా సయ్యమనపోయినా తాలింపు పెట్టేసి చారుని పక్కకి గెంటేసాను. ఎందుకు అనుకుంటున్నారు, నాతో స్టవ్ ఒక్కటే కాలుతుందండి, పక్కది చాలా స్లోగా అవుతుంది. చారు తాలింపు పెట్టే లోపల చారు పక్కన పెట్టి సిమ్లో పెట్టాను అనుకోండి, అది మరుగుతూ ఉంటుంది. వేడి మీద తాలింపు వేస్తే మరుగుతుంది. నేను ఏం చేశాను, చారు పక్కన పెట్టేసి మరి తాలింపు కూడా ఇక్కడే పెట్టుకోవాలి కదా, ఇది పెట్టే లోపల అది చల్లారిపోయింది, అందుకని సుయ్యమనలేదన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ చారు దింపేసి ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ఈ ప్యాన్ అయితే నాకు భలే ఉపయోగపడుతుంది, చక్కగా మందంగా ఉందేమో. ఇందులోనే ఫ్రై కూడా పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను, హీట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి అది వేడైన తర్వాత ఇప్పుడు కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కల్ని అందులో చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను.
ఇప్పుడు మేము తీసుకున్న చేపలు అయితే మార్కెట్లో అయితే ఖచ్చితంగా రెండు వందలు ఉంటాయంటండి. మాకైతే ఇక్కడ చక్కగా ఫ్రీగానే దొరుకుతున్నాయి. అందుకనేమో ఎప్పుడు చూసినా మేము చేపలే వండుకుంటున్నాం. కొనుక్కోవాలంటే కష్టమే కదా. పల్లెటూరులో ఉండే బెనిఫిట్ ఏంటంటే మనకి చక్కగా అన్నీ ఫ్రీగా దొరుకుతాయి. అన్నీ అంటే అన్నీ కాదండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసానా, అది మా పొలంలోదే. ఇప్పుడు చేపలు ఉన్నాయా, అవి చెరువులోయే. అలా మనకి అరటికాయలు ఉన్నాయనుకోండి మన చెట్టుయే, మామిడికాయలు ఉంటే మన పొలాల్లోయే. అలా మనకు అన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సిటీలో అనుకోండి ప్రతి ఒక్కటి కొనుక్కోవాలి కదా, కరివేపాకుతో సహా కొనుక్కోవాలి. చూద్దాం ఉండండి చేపలు ఎలా ఉన్నాయో. రెడీ అయిపోతూ ఉన్నాయండి, చక్కగా ఉడికిపోతున్నాయి, ఫ్రై అయిపోతున్నాయి. వాసన అయితే మరి చాలా బాగా వస్తుంది. ఇంకొద్దిసేపట్లో వారిని తిరగేసి బోర్లు వేసామనుకోండి, ఆ వైపు కూడా చక్కగా వేగిపోతాయి. ఇవి వెంటనే కదపకూడదు, చక్కగా కింద అంతా క్రిస్పీగా ఆ లేయర్ అంతా బాగా అవ్వాలి. చూసారా, ఒకటి తెత్తుంటే రెండు వచ్చేస్తున్నాయి, అంత బాగా వేగిపోయాయి అన్నమాట. చక్కగా గిన్నెకి అంటుకోకుండా చక్కగా వచ్చేయండి మొత్తం అన్నీ కూడాను. నేను మామూలుగా అయితే బాగానే తీస్తాను, ఈ వీడియో తీసినప్పుడు చేప కూడా తీయడం రావట్లేదు, ఏంటో మరి అర్థమవుదు. ఉత్తప్పుడైతే ఎంత బాగా వస్తుందో. మీరు ఏమనుకుంటారు, చేప కూడా తీయడం రావట్లేదు, చేపల ఫ్రై చేసేస్తుంది ఈవిడ అనుకుంటారు. చూసారా తిరిగేసాక రంగు ఎంత బాగుందో, చక్కగా కోటింగ్ అంతా పట్టేసి ఆ లేయర్స్ లేయర్స్గా చూడండి కట్ చేశాను కదా, ఆ లేయర్ లేయర్లుగానే అందులో కూడా ఆయిల్ వెళ్ళి మసాలా వెళ్ళి భలేగా టేస్ట్గా ఉందండి బాబు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటే తీసుకొని ప్లేట్లో వేసుకొని చక్కగా నిమ్మకాయ పిండుకొని వేడి మీద ఉన్నప్పుడే ఒకసారి పక్కన పెట్టుకుంటే అలా అన్నం వేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని చారు వేసుకొని చేప ఫ్రై పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే అలాగే తిన్నాను, కానీ మా పిల్లలైతే మట్టుకి ఇది ఫస్ట్ వాయి కదండి, తర్వాత మళ్ళీ వేసాను, అవే మనకు మిగులు, ఇవైతే మనకు లేవన్నమాట, అవి వాళ్ళ పొట్టలోకి వెళ్ళిపోయాయి. చేసేదంతా ఎందుకండి, వాళ్ళ కోసమే కదా. అందుకే మీకు గనక నచ్చితే బాగుంది అని ఒక చిన్న కామెంట్ పెట్టండి చాలు, నాకు ఇంకేమీ వద్దు. మీరు కూడా ఇలాగే చేస్తారా? మీరు మీకు ఇటువంటి చేపలు దొరుకుతాయా? ఇది మళ్ళీ తర్వాత వేసాను కదండి, నెక్స్ట్ వచ్చిన చేపలు ఇవన్నమాట. అవి అయిపోయాయి, ఇవి ఉన్నాయి. వీటి మీద నిమ్మకాయ పిండేసి ఉంచేసాను. Thanks అండి, నా వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.